క్రీస్తునాథునిచే మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం 16వ సామాన్య ఆదివారములోనికి అడుగుపెట్టి ఉన్నాం. ఈరోజు పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఆదికాండము నుండి మరియు కొలస్సీలకు రాసినటువంటి లేఖ నుండి, లూకా శుభవార్త నుండి వింటూ ఉన్నాం. మొదటి పఠనములో ప్రధానంగా అబ్రహాము ముగ్గురు బాటసారులకు ఇచ్చినటువంటి ఆతిథ్యమును ప్రస్తావిస్తూ ఉంది. అబ్రహాము యొక్క చరిత్రను, మునుపటి చరిత్రను మనము పరిశీలిస్తే అబ్రహాము వాళ్ళ నాన్న తేరా, వీరు కల్దియా అన్నటువంటి ప్రాంతములో ఊరు అన్నటువంటి పట్టణములో నివాసముంటూ ఉన్నారు. అయితే తేరా తన యొక్క కుటుంబాన్ని అంతటినీ కూడా, అనగా తన బిడ్డలైన అబ్రహాము, హారాను వీళ్ళను అందరినీ, లోతు, హారాను కొడుకు, వీరందరినీ కూడా కూడగట్టుకొని కనాను దేశమునకు వెళ్ళాలి అని బయలుదేరుతారు. అయితే మార్గమధ్యములోనే హారాను అన్నటువంటి ప్రాంతములో వారి యొక్క నివాసాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడనే వారు వాసము చేస్తారు. ఇక్కడ ఈ హారాను అను ప్రాంతములోనే దాదాపుగా తేరాకు 200 సంవత్సరాల ప్రాయములో ఆయన తుది శ్వాస వదులుతారు. ఈ హారాను ప్రాంతంలో అబ్రహాము తన యొక్క జీవనయానాన్ని కొనసాగిస్తూ ఉండగా దాదాపుగా అబ్రహాముకు 75 సంవత్సరాలు ఉంటున్నటువంటి సమయములో దేవుడు అబ్రహాముతో మాట్లాడి, ఇదిగో నేను చూపెట్టబోతున్నటువంటి ప్రాంతమునకు లేక దేశమునకు నీవు నీ యొక్క గ్రామాన్ని మరియు నీ యొక్క తోబుట్టువులను అందరినీ కూడా వదిలి వెళ్ళుము అని చెప్పి ఆజ్ఞాయిస్తాడు. అప్పుడు అబ్రహాము మరో మాట మాట్లాడక దేవునికి విధేయించి దేవుడు చూపెట్టినటువంటి వాగ్దాన భూమి అయిన కనాను దేశమునకు చేరుకుంటాడు. ఆ కనాను దేశమే ఇప్పుడు ఇజ్రాయేలు దేశము.
ఈరోజు మనము విన్నటువంటి మొదటి పఠనములో అబ్రహాము మామ్రే అను ప్రాంతము దగ్గర సింధూర వృక్ష వనము కలిగిన చోట తన యొక్క గుడారము ముందు కూర్చుని ఉంటుండగా ముగ్గురు బాటసారులు ఆ దారిన వెళుతూ ఉన్నారు. వారికి అతిథి మర్యాదలు చేయాలి అన్నటువంటి భావనతో ఆ ముగ్గురిని కూడా తన యొక్క గృహానికి, ఆ గుడారానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు అబ్రహాము వయస్సు దాదాపుగా 99 సంవత్సరాలు, సారా వయస్సు 89 సంవత్సరాలు. అంటే హారానుకు చేరుకున్నప్పుడు 75 అయితే ఆ ప్రాంతములో దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. తనకు దేవుడిచ్చినటువంటి వాగ్దాన నెరవేర్పుకు దాదాపుగా 24 సంవత్సరాలు దాని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడానికి పట్టింది. అంటే మరలా ఇంకొక సంవత్సరానికి వచ్చే లోపల నేను మీ సారా ఒడిలో ఒక పండంటి బిడ్డడు ఉంటాడు అని అంటే 25 సంవత్సరాలు అబ్రహాము దేవుని యొక్క వాగ్దానము ఆ నూతన దేశానికి వచ్చిన తర్వాత నుండి ఆయన ఎదురు చూశాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ కొన్ని విషయాలను మనము గమనించాలి. అబ్రహాము ఎదురు చూసినటువంటి సమయము, అన్ని ఎదురుచూపుల్లో కూడా దేవుని పైన తన యొక్క నమ్మకాన్ని సన్నగించుకోకుండా అక్కడక్కడ కొన్నిసార్లు నిస్సహాయ స్థితి, ఒక విధంగా ఏదో దేవుడు వాగ్దానము చేశాడు కానీ ఏమీ జరగలేదు అని అన్ని సంవత్సరాలు ఎదురు చూసినప్పుడు ఎవరికైనా ఎక్కడో ఒక రకమైనటువంటి అపనమ్మకము అన్నటువంటిది వస్తుంది. అయితే వాటన్నిటినీ కూడా దిగమింగుకొని నిలదొక్కుకొని ఆయన తన యొక్క విశ్వాసాన్ని నిలబెట్టుకొని ముందుకు కొనసాగాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము కూడా వెంట వెంటనే వెంట వెంటనే ఇప్పుడు ప్రార్థన చేస్తే మరో క్షణములోనే జరిగిపోవాలి అని కొన్ని కొన్ని వాటిని గురించి మనము ప్రార్థనలో చేస్తూ ఉంటాం. ఇప్పుడు వాస్తవానికి మనము ఇన్స్టంట్ అన్నటువంటి కాలగమనములో ఉంటాం. ఎవ్రీథింగ్ అట్ ఏ టైం, ఏది అంతా కూడా ఇన్స్టంట్, న్యూడిల్స్ ఇన్స్టంట్, ఇంకా మిగతా ఎగ్ ఫ్రైడ్ రైస్, ఇంకా మిగతా మిగతా అన్నిటిని కూడా. అలాంటి కోణముతోన మనము ఆ దేవుని యొక్క పనులు కూడా లేక వాగ్దానాలు కూడా నెరవేరాలని ఎదురు చూస్తూ ఉంటాం. అది సరైనటువంటిది కాదు. దేవుడు అనుకున్న సమయంలో, అనుకూల సమయంలో వాటిని నెరవేరుస్తాడు అని మనం విశ్వసించాలి. ఈ ముగ్గురు బాటసారులను కొంతమంది త్రిత్వైక దేవునికి సారూప్యముగా అనువాయించి కొంతమంది చెప్పడం అన్నటువంటిది జరుగుతుంది. అయితే స్పష్టముగా మనము పఠనములో చదివినప్పుడు దేవుడే స్వయాన వచ్చినట్టుగా, అంటే తండ్రి దేవుడు వచ్చినట్టుగా, తను ఇద్దరి వ్యక్తులతో కలిసి వచ్చినట్లుగా మనం 17వ అధ్యాయము 18వ వచనములో మరియు తర్వాత తదనంతరము 19వ వచనములో కూడా మన 19వ అధ్యాయములో కూడా చూస్తే మనకు తెలుస్తుంది. ఇద్దరు వ్యక్తులను తను ముందుకు పంపించినట్టుగా సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనము చేయ నిమిత్తమై ఆ యొక్క సంఘటనలన్నింటిని కూడా పరిశీలిస్తే ఇక్కడ దేవుడు ఇద్దరు దూతలతో వచ్చినట్లుగా, ఇద్దరు వ్యక్తులతో వచ్చినట్టుగా మనకు సుస్పష్టమవుతూ ఉంది. అయితే ఇక్కడ మనము గమనించవలసినటువంటిది, అబ్రహాము ఒక యజమానుడు. యజమానుడై ఉండి కూడా ఈ ముగ్గురు బాటసారుల వారిని తను ఒక సేవకుడుగా, సేవక రూపము దాల్చి వారికి సేవలు అందించాడు స్వయాన. అంటే తనకు సహాయపడిన వారు ఉన్నప్పటికీ తనే ఆలమందలోనికి వెళ్ళి ఒక దూడను తీసుకొని రావడము, తదనంతరము సారాకు చెప్పి పలానావన్నీ కూడా చేయించడము, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా అబ్రహాము ఆ బాటసారుల దగ్గరనే కూర్చొని వారికి సేవలు అందించాడు, వారు చెప్పినటువంటి దానిని విన్నాడు. పునీత పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి లేఖ 13:2 వచనములో ఈ విధంగా చెబుతాడు: పరాయి వారికి ఆతిథ్యమివ్వుటలో అశ్రద్ధ చేయకుడు, ఎందుకనా గతమున కొంతమంది ఆతిథ్యము వారికి తెలియకుండానే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు అని పునీత పౌలు గారు తెలియచేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అతిథులకు ఆతిథ్యము అన్నటువంటిది నాటి రోజుల్లో అది దైవ స్వాభావికంగా దేవుణ్ణి సేవ చేసినట్టుగా భావించేటువంటి వాళ్ళు. ఈ రోజుల్లో అంటే అన్ని చోట్ల మనకు కావలసినటువంటి సౌకర్యాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆ రోజుల్లో, మరీ ముఖ్యంగా ఎడారి ప్రాంతంలో ఇది నిజంగా దేవునికి సేవ చేసినటువంటి దానితో సమానముగా ఉండేది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా మన నిజ జీవితంలో సాధ్యమైనంత వరకు కూడా ఇలాంటి సేవా భావాలు కలిగి ముందుకు కొనసాగుదాం. ఇందులో మనము ప్రత్యేకంగా నేర్చుకోవలసినటువంటిది ఈ మొదటి పఠనము సువిశేష పఠనానికి ఒక ఉపోద్ఘాతముగా ఉంటూ ఉంది. ఇక్కడ అబ్రహాము తెలియకనే దేవునికి దేవదూతలకు ఆతిథ్యమిస్తే, మరియ మార్తలు కూడా వారు బహుశా క్రీస్తును విశ్వసించి ఉండవచ్చు దైవ కుమారుడిగా. కాకపోతే వారికి అంత గొప్పదైనటువంటి భాగ్యము ఉంటుందా అన్నటువంటి దానిని తెలియకుండానే క్రీస్తు పరిచర్యలో ఆయనకు ఆతిథ్యం ఇస్తూ వారి యొక్క పరిచర్యలో భాగస్వామ్యాన్ని పాలు పంచుకున్నారు.
కొన్ని కొన్ని సందర్భాలలో యేసు ప్రభు యొక్క బోధనలు మరియు ఆయన యొక్క చేయుదములు ఒకదానికొకటి కాంట్రడిక్షన్గా ఉన్నట్టుగా ఉంటూ ఉంటాయి. ఉదాహరణకు ఈరోజు విన్నటువంటి సువిశేష పఠనంలో ఇక్కడ తన చెంతన ఉండి వింటున్నటువంటి మరియను అభినందిస్తూ ఉన్నాడు. పనిలో నిమగ్నమైనటువంటి మార్తను నీవు ఎన్నుకున్నటువంటిది సరైనటువంటిది కాదు అంటూ ఉన్నాడు. అయితే దీనికి ముందు జరిగినటువంటి, అంటే గత వారంలో మనం చదువుకున్నటువంటి సువిశేష పఠనంలో మంచి సమరయుని యొక్క ఉపమానములో అక్కడ ప్రార్థనకై వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళారు. సహాయం చేయకపోవడం వారిది తప్పే కావచ్చు, కానీ అక్కడ యాక్షన్లో దిగినటువంటి ఆ మంచి సమరయుణ్ణి ప్రభు అభినందించాడు. అందుకని ప్రతిదానికి ఒక సమయ సందర్భము అన్నటువంటిది అతి ముఖ్యమైనటువంటిది. దానిని అనుకూల సమయంలో అనుకూలమైనటువంటి విధంగా మనము చేయడం అన్నటువంటిది ముఖ్యం. ఇప్పుడు మరియా మార్తమ్మల విషయంలో మూడు విషయాలను మనం ప్రత్యేకంగా గమనించుదాం. మార్తా కోణములోనే మనము పరిశీలిద్దాం. ముఖ్యముగా మార్తా చేసినటువంటి పని అవసరమైనటువంటిది. రెండవది, మార్తా చేసిన పని మంచి పని. మూడవది, మార్తా చేసినటువంటి పని కొద్దో గొప్ప దైవ సంబంధానికి ముడిపడి ఉన్నటువంటి పని. మొదటిగా మార్తా చేసినటువంటిది అవసరమైన పని. నిజమే, అది అవసరమే. అతిథిగా మరి ప్రభువును తనే అదే పనిగా మరి ఇంటికి ఆహ్వానించింది కాబట్టి అతిథి మర్యాదలు అన్నటువంటివి చేయవలసినటువంటిదే. అయితే బట్ తన పని ఏదో తను చేసుకోకుండా క్రీస్తుతో కూర్చొని వింటున్నటువంటి తన చెల్లి సోదరి అయినటువంటి మరియను గురించి కంప్లైంట్ చేస్తూ ఉంది ప్రభువుకు. మీకు కనబడటం లేదా? మరి మా చెల్లిని మా సహోదరుని వచ్చి నాకు సహాయం చేయమని చెప్పవచ్చు కదా, ఇది అవసరమే కదా అన్నటువంటిది. ప్రియమైన మిత్రులారా, ప్రభు అంటూ ఉన్నాడు, మార్తా మార్తా, నీవు ఎన్నో విషయాలను గురించి సతమతమవుతూ ఉన్నావు, కానీ అవసరమైనటువంటిది ఒక్కటి, ఆ ఒక్కదాన్ని మరియా తన సొంతము చేసుకుంది అంటూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజమే, మనకు కూడా అవసరమైనటువంటివి ఎన్నో ఉండవచ్చు. మార్తాలాగా పనులు చేయాలి, అతిథి మర్యాదలు అంటే ఎన్నో వంటలు చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి. అదొకటే కాదు, ఆమె ఆలోచన ఎంతవరకు పోయిందంటే మరలా తన సహోదరి మరి ఆడ కూర్చుని ఉంటే ఆమె గురించి ఒక ఆందోళన. అక్కడ యేసు ప్రభు ఆయన ఏదో ఆమెకు చెబుతూ ఉంటే ఆయన గురించి కంప్లైంట్, అందరి గురించి కంప్లైంట్. ఇది అంతా ఎప్పుడు జరుగుతూ ఉంది అంటే దేవుని పైన మనము ఫోకసింగ్ అన్నటువంటిది లేకపోతే, దేవుని మాటలు మనం వినడానికి శ్రద్ధ వహించకపోతే అన్నీ మనమే చేస్తున్నాము, అన్నీ అవసరాలే. ఎంతవరకు అంటే కుటుంబానికి కొద్ది సమయాన్ని కూడా కేటాయించుకోకుండా అన్ని వేళలా అన్ని పనులు చేసుకుంటూ ఎన్నో సతమతం జీవితాలలో నలిగిపోతూ ఉంటారు. అది కాదు, అవసరమైనటువంటిదే, కానీ ఏది ముఖ్యము అన్నటువంటిది మనం చూసుకోవాలి. ఇక రెండవదిగా మార్తా చేసినటువంటిది మంచి పని. నిజమే, మార్తా చేసినటువంటిది ఏమాత్రమును చెడ్డది కాదు, పాపము అంతకన్నా కాదు. అయితే మరియ చేసినటువంటిది మంచిదే అయినప్పటికీ అది ఏ సమయములో చేస్తూ ఉంది, ఏ సందర్భములో చేస్తూ ఉంది. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడికి వెళుతూ ఉన్నాడు? యెరూషలేమునకు వెళుతూ ఉన్నాడు. ఆ మార్గ మధ్యములో యెరూషలేముకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటున్నటువంటి ఈ బెతానియా గ్రామమునకు దాని గుండా వెళుతూ ఉంటే మరియ చూసి ఆహ్వానించింది. ఆయనకు మంచి భోజనాలు తయారు చేయాలి అన్నటువంటి ఆలోచనతో ఉంది. మంచిదే, మంచి పనే చేస్తూ ఉంది. అయితే యేసు ప్రభువు యోహాను గారి ప్రకారము ఆయన యెరూషలేమునకు చివరిసారిగా వెళ్ళబోతూ ఉన్నాడు. ఇక మరలా తిరిగి రాడు. ఎందుకు అంటే అక్కడ ఆయన శిలువ మరణాన్ని పొందబోతూ ఉన్నాడు. అంటే ఆయన తను ఎన్నో అవన్నీ కూడా తన యొక్క హృది మదిలో నిలుపుకొని బాధతో ఉంటూ ఉన్నాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని అలాంటి సమయంలో నేను మంచి పిండి వంటలు చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అనేది కాదు. ఇప్పుడు కష్టాల్లో ఉండేటువంటి వారికి వారు చెప్పేది మనము వినగలిగితే వారికి అదే ఎంతో ఊరటనిస్తూ ఉంది. మరియా ఆ పనిని చేస్తూ ఉంది. కానీ మార్తా ఆ యొక్క తొందరపాటులో వేరే దానిని ఎన్నుకొని ఉంది. ఆ సమయంలో ఆ అతిథి మర్యాదలు అన్నటువంటిది సరైనటువంటి సమయము కాదు. కాబట్టి మనము చేస్తున్నది మంచి పనే కావచ్చు, కానీ సమయ సందర్భము అన్నటువంటిది ముఖ్యము. ఇకపోతే మూడవదిగా మార్తా చేసినటువంటిది దైవ సంబంధితమైనటువంటి పని. ఎందుకు అంటే వారు క్రీస్తు ప్రభువుని దేవునిగా భావించారు. ఆయనకు సేవ చేయడం అన్నటువంటిది ఎంతో ముఖ్యమైనటువంటిది. మరీ ముఖ్యముగా ఆయన పరిచర్యలో వారు ప్రభువు విశ్రాంతి తీసుకోవడానికి వస్తున్నప్పుడు వారికి అన్ని విధాలుగా చేశారు. అంటే ఈ సమయంలో మార్త ప్రకారము ఆ పరిచర్యలో భాగమైనటువంటి పని ఇది. తను చేసినటువంటి వంటకాలు ఇవన్నీ కూడా దైవ సంబంధితమైనటువంటి పని అయినప్పటికీ ఆ సమయంలో అది అభినందించదగినటువంటిది కాదు, హర్షించదగినటువంటిది కాదు. ఎందుకు అంటే ఆ చేస్తున్నటువంటి పని ద్వారా దేవునికి ఏమైనా సంతోషము కలుగుతుందా, లేకుంటే దేవునికి ఏమైనా ఊరట కలుగుతుందా అని అనుకుంటే అది ఏమీ లేకపోగా అది ప్రభువుకు ఒక తలకాయ నొప్పిగా ఉంటూ ఉంది. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ఏదో మాట్లాడుకుంటే ఆమెకు మళ్ళా జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి. అంటే అది దైవ సంబంధితమైనటువంటి క్రీస్తుకు సహకరించేటువంటిది అయినప్పటికీ కూడా ఆ సమయంలో అది సరైనటువంటి దైవికమైనటువంటి పనిగా పరిగణించబడదు, బడలేదు కూడా అని మనం ఇక్కడ గుర్తించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో కొంతమంది కూడా దైవ సంబంధితమైనటువంటివి అని చెప్పి ఈ పండుగలు, పబ్బాలు లేక మిగతా మిగతా విషయాల్లో ఎన్నో పనులతో సతమతమవుతూ ఉంటూ ఉంటారు. ఇంకా పండగ వచ్చింది లేకపోతే మిగతా రోజుల్లో కూడా గుడి విషయాలంటే ఎంతగానో చేస్తూ ఉంటారు. కానీ వారిని తరకించి చూస్తే వారి విశ్వాసం ఎంత ఉంది, లేకపోతే వారు జీవించేటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉంటూ ఉన్నాయి, నిజంగా దేవునికి దగ్గరగా వారి యొక్క హృదయము ఉందా, దేవుని యొక్క మాటలను వినేటువంటి ఓపిక ఉందా, సహనము ఉందా, ఈ విధమైనటువంటి కోణంలో ఆలోచించినప్పుడు వారు కేవలము గుడికి ఏం చేయాలి అన్నటువంటి ఆతృతలోనే ఉంటూ ఉంటారు. ఆ ఆతృతలోన దేవునికి దగ్గర కావాలి, దేవుని యొక్క మాట వినాలి, దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి అన్నటువంటి ఆ దానికి వారికి సమయము ఉండదు. ఇదే విధంగా ఇదిగో ఈ మార్త వలె. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ప్రత్యేకంగా మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని పరిశీలించుకుందాం. మార్త వలె మనము కూడా ఏదో ఒకమైనటువంటి ఎక్స్క్యూజెస్ అన్నటువంటివి చెబుతూ అవసరమైనటువంటిదే చేస్తూ ఉన్నాను కదా అని కుటుంబానికి కూడా సమయం ఇవ్వలేనంతగా, దేవునికి కూడా సమయం ఇవ్వలేనంతగా మన యొక్క ఉద్యోగాలు, ఇతర ఇతరమైనటువంటి ఇంటిలో పనుల వలన స్త్రీలైనా కూడా సతమతం అవుతూ ఉన్నారా? లేదా మంచి పనే చేస్తూ ఉన్నాము అని కొంతమంది జస్టిఫై చేసుకుంటూ ఉన్నారు. ఆ మంచి పని ఏ సమయంలో ఏ సందర్భంలో చేస్తూ ఉన్నావు? ఈ మంచి పని అన్నటువంటి దానిలో దేవుడు అన్నటువంటి ఆ యొక్క కాన్సెప్ట్ ఉంటూ ఉందా అందులో, ఆ మంచి పనిలో, లేకుంటే లైక్ ఎనీ సోషల్ వర్క్గా చేస్తూ ఉన్నావా? ఇక మూడవదిగా ఈ మార్త చేసినటువంటిది దైవ సంబంధితమైనటువంటిది, దైవ పరిచర్యలో భాగమైనటువంటిది, క్రీస్తుకు భోజనం పెట్టడము అన్నటువంటిది అయినప్పటికీ అది అభినందించవలసినటువంటిదిగా ఉండలేకపోయి ఉంది. బహుశా మనము కూడా ఆ విధంగా దైవ సంబంధితమైనటువంటి దానిలో మనము ఎంతగానో నిమగ్నమైనప్పటికీ దాని వలన నిజంగా దేవుడు ఆశించినట్టుగా అభినందించేటువంటి విధంగా ఉండగలుగుతూ ఉన్నామా, లేకుంటే అది దైవ సంబంధితమైనటువంటి పనులు అని ఆ పనులలోనే సతమతం అవుతూ దేవుడు చెప్పినటువంటి దాన్ని సరిగా వినక, లేక వాక్యాన్ని చదవక, మిగతా దేవునికి దగ్గర కావాలన్నటువంటి ఆ తృష్ణ లేకోకుండా కేవలం గుడికి దగ్గర కావాలి అన్నటువంటి కోణములోనే ఆలోచిస్తూ అక్కడనే ఆగిపోతూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనకు మంచి మనస్సును ప్రసాదించి అన్ని విషయాలలో సమయానికి సందర్భానికి అనుకూలమైనటువంటి విధంగా ప్రవర్తించేటువంటి సుబుద్ధిని దేవుడు మనకు దయచేయాలని దివ్య బలి పూజలో ప్రార్థించుకుందాం. ఆమేన్.